కర్నూలు జిల్లా ఆధ్వని నందు ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు మీ ఓటు మీ భవిష్యత్తు అనే కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ సృజన పాల్గొన్నారు ముందుగా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి ర్యాలీ చేయడం జరిగింది ప్రజల్లో ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా మీ యొక్క ఓటును వినియోగించుకోవాలని కలెక్టర్ సృజన తెలిపారు మా ముఖ్య ఉద్దేశం మా బాధ్యత ఆ బాధ్యతని నిర్వహించడంలో భాగంగా ఈరోజు ఆదోని పట్టణ వాసులు అందరికీ కూడా వారి బాధ్యతగా ప్రజాస్వామ్యానికి వారు కాంట్రిబ్యూట్ చేయాలి వారు ముందుకొచ్చి ఎక్కువ నంబర్స్లో ముందుకు వచ్చి మే పదమూడవ తేదీన జరిగే పోలింగ్లో అయ్యి మనం మన భవిష్యత్తుని నిర్దేశించుకునే విధంగా వారి ఓటు హక్కుని వినియోగించుకోవాలి వ్యవస్థ వైపు నుంచి జిల్లా యంత్రాంగం వైపు నుంచి ఎటువంటి అసౌకర్యాలు కూడా ఓటర్లకి కూడా కలగకుండా అసౌకర్యంతో పాటు ఎవరి స్వార్థానికి కూడా భయం కానీ ప్రలోభాలకు కానీ లోన్ కాకుండా మీకు ఒక మంచి సేఫ్ ఎన్వారన్మెంట్ కూడా మేము మీకు అందిస్తాము అనే విధంగా ఈరోజు ఫ్లాగ్ మార్చ్తో పాటు ఎలక్షన్ కోసము పార్టిసిపేట్ చేయండి అనే ర్యాలీ మనము ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది ప్రజలందరికీ కూడా అప్పీల్ అండి మనం ఇళ్లలో కూర్చొని మాట్లాడటం కాదు బయటకు వచ్చి పెద్ద ఎత్తున పోలింగ్లో పార్టిసిపేట్ చేయాలి అందరం కూడా మన బాధ్యతను నిర్వహించాలి దానిలో ఎటువంటి లోపాలు జరగకుండా చూసుకునే బాధ్యత మాది కానీ మీ బాధ్యతను కూడా ఖచ్చితంగా నిర్వహించాలి ఓటు హక్కు మన ఆయుధం అని ఈరోజు ఏ విధంగా అయితే మా ఆడవాళ్ళు మెప్మా సభ్యులు కావచ్చు మిగిలిన పిల్లలు కావచ్చు ఈరోజు ప్రజలందరికీ వాళ్ళ స్లోగన్స్ ద్వారా తెలియజేస్తున్నారో ఆ స్లోగన్ యొక్క ముఖ్య ఉద్దేశం అది ఓటు అనే ఆయుధాన్ని ప్రజలందరూ ఖచ్చితంగా వాడాలి ఖచ్చితంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటరే అందరికంటే ముఖ్యం అనే విషయాన్ని మనం ప్రజాస్వామ్యానికి మరి ఒకసారి తెలియజేయాల్సిన అవసరం ఉంది అందరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలి ఇప్పటి వరకు కూడా మీ ఓటు ఉన్నదో లేదో చూసుకోండి చూసుకోక చూసుకొని ఒకవేళ లేనట్టయితే మాత్రము మనం విత్ ఏప్రిల్ పదిహేనో తేదీ ఇంకొక నెల రోజులు టైం ఉంది దాదాపుగా ఇప్పటికి కూడా మన ఓటు ఉన్నదో లేదో చూసుకొని లేకపోతే ఖచ్చితంగా ఎన్రోల్ చేయించుకొని ఓటు హక్కును మాత్రం అందరం గట్టిగా బాధ్యతగా నిర్వహించాలి అని పదే పదే మీ అందరికీ తెలియజేస్తున్నాం